చిరుధాన్యాలు పండించుకొని ప్రతి ఒక్కరూ తినడం వల్ల ఎన్నో ఆరోగ్యకర లాభాలు ఉంటాయని Indian Institute of Millets Research Director Doctor B Dayakar Rao అన్నారు. సికింద్రాబాద్లోని సెయింట్ ఫ్రాన్సిస్ గర్ల్స్ హై స్కూల్లో పదకొండవ తెలంగాణ అవతరణ దినోత్సవ సంబరాలను అంగరంగ వైభవంగా Saint Francis Principal Reverend Sister Gracy ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Indian Institute of Millets Research Director Doctor B Dayakar Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు చేసిన నృత్యాలను, ఆటపాటలను తిలకించారు. వేడుకలతో పాటు హరితహార కార్యక్రమాన్ని విద్యార్థులు చాలా చక్కగా చేపట్టారని కొనియాడారు. విద్యార్థులకు చిరుధాన్యాల గురించి నాలుగు అంశాలు వివరించినప్పుడు ఎంతో చక్కగా విన్నారని అభినందించారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ చిరుధాన్యాల గురించి, వాటి విలువల గురించి ప్రస్తావించారని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం స్టార్టప్ ఇండియా అనే పేరుతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతుందని కొనియాడారు. నేడు విద్యార్థులు సైంటిస్టులుగా మారి హరితహారం, చిరుధాన్యాలపై రీసెర్చ్ చేసి మంచి ఆహారపు అలవాట్లను ప్రజలకు వివరించాలని కోరారు.
As they cause rainfall. As they cause rainfall. I will take all efforts. I will efforts to see that to see that air, air, water, water, and soil. What can we do to help? Scientists. We must adopt sustainable practices
Like rice, jowar and millet.
We can practice giving a sapling to our dear ones.
Saint Francis high school ఆధ్వర్యంలో మరి ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం మరియు హరితహారం యొక్క ఉద్ఘాటన దాదాపు వెయ్యి మంది పిల్లల మధ్యలో, పిల్లలు టీచర్స్ మధ్యలో ఎంతో ఆడంబరంగా జరిగింది. ఈ ఉత్సవానికి పిలిచిన మేనేజ్మెంట్ వారికి, head mistress, correspondent, senior faculty వారందరూ కూడా ధన్యవాదాలు. అయితే దీంట్లో ప్రత్యేకమైన అంశంగా చిరుధాన్యాలపైన చెప్పుటకు, వాటి గురించి సం సంబోధించడానికి నాకు అవకాశం దొరికిందండి. నేను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిల్లెట్ రీసెర్చ్లో హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఎక్కడైతే ఉన్నదో అది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్. దానిలో న్యూట్రీ హబ్ అనేది టెక్నాలజీ బిజినెస్ ఇంక్యుబేటర్. దానికి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను I'm leading the group where స్టార్టప్స్ని build చేసి మిల్లెట్ స్టార్టప్స్ని ప్రత్యేకంగా నాలుగు వందల పైన వారి గత ఐదు సంవత్సరాలుగా వారి మధ్యలో వారికి కావాల్సిన విషయాలన్నింటిలో త్రీ సిక్స్టీ డిగ్రీ సపోర్ట్ ఇస్తూ వారిని ముందుకు తీసుకెళ్తూ science based, technology based value chain build చేస్తూ వచ్చాము, స్కేలప్ చేశాము. గత సంవత్సరంలో మనకు తెలిసినట్లు International Year of Millets twenty twenty త్రీలో ఈ యొక్క Indian Institute of Millet Research మీ గ్లోబల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు దాన్ని ఆవిర్భవించాడు. ఆ ఆ దినం నుంచి మా యొక్క మ్యాండేట్ పెరుగుతూ మన మిల్లెట్ ప్రమోషన్ కేవలం హైదరాబాదు, ఇండియానే కాకుండా గ్లోబల్లో కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనేకమైన ప్రయత్నాలు are and D పరంగాను మరి ఇతర విధానాలుగాను సైన్స్ ఏదైతే డెవలప్ చేశామో, టెక్నాలజీ ఏదైతే డెవలప్ చేశామో అవి వేరే దేశాలతో పంచుకునే విధంగా జరుగుతూ వచ్చింది. పిల్లల మధ్యలో మరి ఈ యొక్క చిరుధాన్యాల విషయము ప్రస్తావించి చెప్పినప్పుడు ఎంతో సంతోషంగా వారి యొక్క రెస్పాన్స్ ఉంటూ వచ్చింది. దాంట్లో అనేక మందికి వాళ్ళకి మిల్లెట్స్ పైన అవగాహన ఉన్నట్టు నేను గమనించానండి. ప్రత్యేకంగా ఈ పిల్లలు భావి భవిష్యత్తుకి ఎంతో.